Hello guys, welcome back to another food vlog. ఈ రోజు మన ఫుడ్ వ్లాగ్ వచ్చేసి కందిపొడి అనమాట. ఆ కందిపొడి అనేది ఎలా చేసామో లాస్ట్ వరకు అయితే వీడియో చేసేయండి, చాలామందికి తెలిసే ఉంటుంది. ఈ కందిపొడి అనేది చక్కగా నార్మల్ రైస్లో అయినా బాగుంటుంది, వేడి వేడి ఇడ్లీలో నెయ్యి వేసేసుకొని ఈ కందిపొడి వేసేసుకొని తింటే ఇంకా బాగుంటుంది. సో దీనికోసం ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు వరకు అయితే కందిపప్పును తీసేసుకొని అలా అలాగా దోరగా అయితే ఫ్రై చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. దీని ఉత్తి కందిపప్పు వేస్తే ఏం టేస్ట్ ఉంటుంది, దాంతోపాటు మిగిలిన పప్పులు కూడా వేద్దాము, ఇంకా టేస్టీగా ఉంటుంది. సో దీంట్లోకి కొద్దిగంత పచ్చెనపప్పు అనమాట, వీటిని కూడా మంచిగా అలా ఫ్రై చేసేసుకొని దాంట్లోకి యాడ్ చేసుకోవాలి. దీంతో పాటు పెసరపప్పును కూడా యాడ్ చేసుకోవాలండి. దాన్ని కూడా మంచిగా ప్యాన్లో వేసేసుకొని అలా దోరగా ఫ్రై చేసేసుకొని తీసుకోవాలి. ఇలా మూడు పప్పులు కలవడం వల్ల కందిపొడి అనేది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సింప్లీగా అయిపోద్ది. సో కందిపొడిలో కొంచెం కారం ఉండాలి కదా, దానికోసం ఎండుమిర్చిని అయితే తీసుకున్నాము. మీ కారాన్ని తగ్గట్టు మీరు తీసుకోవాలి. దాంట్లోకి కొద్దిగంత డైజెషన్ కోసం జీలకర్రను కూడా తీసుకొని అందులోనే వేసేసుకొని మంచిగా మాడిపోకుండా వేపేసుకున్నాం అనమాట. ఈ చూసారా, ఈ విధంగా అయితే వేపేసుకొని పక్కన తీసుకొని దీన్ని కూల్ అవ్వనివ్వాలి. ఎంతో సింప్లీగా ఈజీగా అయితే అయిపోతుంది. నోటికి రుచికరంగా టేస్టీ టేస్టీగా అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ట్రెడిషనల్ రెసిపీస్లో అయితే ఇది ఒకటి కందిపొడి అని చెప్పుకోవచ్చండి. టిఫిన్స్లోకి ఇది మెయిన్, చాలా అంటే చాలా బాగుంటుంది. మనము ఇడ్లీలో అయితే నెయ్యి పోసుకొని తింటే ఇంకా బాగుంటుంది. ఇక అంతే అండి, కూల్ అయిపోయిన తర్వాత మంచిగా వీటిని అయితే బరక బరకగా మిక్సీ పట్టుకోవాలి. దీంట్లోకి కొద్దిగంత టేస్ట్ కోసం సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. అలాగే కొద్దిగంత ఇంగువను కూడా యాడ్ చేసుకొని మంచిగా మిక్సీ పట్టేసుకోవడం అంతే, ఈజీగా అయితే అయిపోతుంది. మీ ఇంట్లో కూడా చేసి పెట్టేయండి. అలాగే ఈ రెసిపీ ఎంతమందికి ఇష్టమో కూడా కామెంట్ చేసి చెప్పండి. చాలా అంటే చాలా బాగుంది. వీడియో నచ్చితే like and share, subscribe. Thank you for watching.